Montha తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాల కారణంగా జిల్లా కలెక్టర్ చీఫ్ జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంతో పాటు రూరల్ గ్రామాల్లో సహాయక చర్యలు చేపట్టినట్లు తహసీల్దార్ సురేష్ తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారిని నిర్మలా హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తరలించినట్లు తెలిపారు. పునరావాస కేంద్రానికి తరలించిన వారికి భోజన సదుపాయం కల్పించినట్లు తెలిపారు. అద్దంకి వెళ్లే రహదారిలో వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నందువలన ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని టీఎన్ఎస్ఎఫ్ నాయకులు ప్రశాంత్ తెలిపారు.
ప్రభావం వల్ల మరియు నిన్న రాత్రి కూడా వర్షాలు కురియటం వల్ల దానికి సంబంధించిన మనకి పైనుంచి కొంకేరు వాగులు కానీ మన మండలంలో అన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో వచ్చేటప్పటికల్లా వాగు ప్రవాహం వల్ల కానీ రోడ్డు మీద వాటర్స్ రావడం వల్ల కానీ ఇనండేషన్ జరిగి కొన్ని ఇల్లు వచ్చేటప్పటికల్లా నీటి మునగడం జరిగింది. వాళ్ళందరినీ మనం రీహాబిలిటేషన్ సెంటర్ అనేది ఏర్పాటు చేశాము. ఆ రీహాబిలిటేషన్ సెంటర్ వచ్చేటప్పటికల్లా మనం <clears throat> Nirmala high స్కూల్లో పెట్టడం జరిగింది. అట్లాగే మళ్ళీ అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడైనా సరే అవైలబిలిటీలో ఉండటానికి అక్కడ లోకల్గా ఉన్న స్కూల్స్ కానీ సచివాలయంలో కూడా ఏర్పాట్లు అనేది అప్పుడప్పుడు చేసుకున్నాం. అక్కడ ఏమైనా ఇబ్బంది వస్తే కనుక అక్కడ నుంచి మళ్ళీ అందరినీ షిఫ్ట్ చేయడానికి కూడా మన వినుకొండ నిర్మలా స్కూల్ని మళ్ళీ మార్కెట్ యార్డ్ని వాటన్నిటిని పెట్టుకోవడం జరిగింది. మన రజ కాలనీలో కూడా ఇట్లాగ ఇనండేషన్ వాటర్ వచ్చేటప్పటికల్లా ఇబ్బంది అయితే కనుక వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మనం 327 కుటుంబాల 327 పర్సన్స్ని అందరినీ కూడా అక్కడ నిర్మలా స్కూల్లో ఉంచాము. వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు ఇచ్చే విధంగా కూడా టిఫిన్ భోజనాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా అక్కడే ఉన్నారు. అక్కడ విఆర్ఓస్ని, పోలీసు వాళ్ళు, మున్సిపల్ స్టాఫ్, పంచాయతీ వాళ్ళు అందరూ కూడా అక్కడే ఉండి అక్కడ శానిటేషన్ కానీ వర్క్స్ కానీ అవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. కంచెల దగ్గర మనకి కొంకేరు వాగు అనేది ప్రవహిస్తూ ఉంది. ఆ వాగు పక్కనే కట్ట ఉంటుంది కాబట్టి ఆ కట్ట ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతో ఆడకు కూడా వెళ్ళి వాటిని కూడా పరిశీలించి ఆ వాటర్ ఫ్లో అనేది కూడా కొంచెం ఇప్పుడు ఒక మోస్తరుగా రావటం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడైనా ఏమైనా ఇబ్బంది వచ్చిందో అక్కడే విఆర్ఓని వాళ్ళందరినీ కూడా ఉంచాము. ఇంకా ఏమైనా మీకు ఏమైనా సమస్యలు ఉన్నా సరే వాటికి సంబంధించిన వివరాలు ఏమైనా ఈ ఫ్లడ్స్ వల్ల ఏమైనా ఇబ్బంది కానీ లేకపోతే ఈ తుఫాన్ వల్ల ఏమైనా ఇబ్బందులు ఏమైనా వస్తే కనుక మాకు తెలియజేయవలసిందిగా కూడా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. మీ నుంచి కూడా సహకారం ఉంటే ఇంకా మా నుంచి చేయగలిగే ఏముంటే కనుక చేస్తాము.
అద్దంకి వినుకొండ ప్రధాన రహదారి ఈ యొక్క మల్లెడవాగు ఉధృతంగా ప్రవర్తిస్తుంది. మొంథా తుఫాను వల్ల నిన్నటి నుంచి ఎండతెరపు లేకుండా కురుస్తున్న వర్షానికి ఈ యొక్క మల్లెడ వాగు చూస్తుంటే ఉధృతంగా ప్రవర్తిస్తూ ఉంది. దీనివల్ల వచ్చే ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రయాణాలు ఈరోజు వాయిదా వేసుకోవాలని తెలియజేస్తున్నాం.